ప్రియ సహోదరులారా, 12 మంది అపోస్తుల తర్వాత ఏర్పరచబడిన ఏడుగురు పెద్దల్లో ఒకడై దేవుని పరిశుద్ధాత్మతోనూ విశ్వాసంతోనూ జ్ఞానంతోనూ నిండి మంచి పేరు పొందిన యూదామత ప్రవిష్టుడును అంతియొకయ వాడగు నికోలాస్ ఈ లోక బోధలకు ఆచారాలకు అనగా ఆ కాలంలో అర్తెమిదేవుని వికృత చేష్టలతోనూ లైంగిక కార్యక్రమాలతోనూ పూజించే వాటి యందు ఆసక్తి కనపరిచి అటువైపు మొగ్గు చూపి తప్పుడు బోధలకు లొంగిపోయి సొంత సిద్ధాంతాలు నేర్చుకుని వాటిని అనగా విగ్రహములు బలిచ్చిన వాటిని తినవచ్చని, లైంగిక దుర్నీతి ద్వారా ఇశ్రాయేలు పాపం చేయాలని, మోయాబు రాజైన బాలాకునకు నేర్పిన బిలాముబోధలు మరియు లైసెన్స్తో స్వేచ్ఛను భర్తీ చేయవచ్చని వాటిని సంఘాల్లో అవలంబించడం ద్వారా వాటిని నమ్మి అనుసరించిన వారే నికొలాయితులు. వారి వలె ఇప్పుడు బోధించే వారిగాను అనుసరించే వారిగాను మనలోనూ మన సంఘాలను ఉన్నామేమో. సమయం ఉన్నప్పుడే నేడే మారుమనసు పొంది దేవుని ఖడ్గానికి గురి కాకుండా నికోలాయితుల బోధలను క్రియలను క్రీస్తు ద్వేషించినట్లు మనం కూడా లోకులన్న తప్పుడు బోధలకు ఆచారాలకు లోను కాకుండా కేవలం దేవుని వాక్యానుసారమైన బోధన మాత్రమే బోధించేవారుగాను అనుసరించేవారుగాను ఉంటూ లోకాన్ని జయిస్తూ మరుగైన మన్నాను భుజిస్తూ తెల్లరాతిపై చెక్కబడిన కొత్త పేరు పొందుదుముగాక.